బాస్ సీజన్ నైన్ మొత్తానికి శుభం కార్డు పలికింది. ఇక ప్రేక్షకులు అనుకున్నట్టుగానే కామన్ పర్సన్ అయిన kalyan padalani గెలిపించి తనూజని రన్నరప్ చేశారు. కానీ మరోవైపు కమీడియన్ emmanuel విషయంలో అతని ఫ్యాన్స్ చాలా సాడ్ గా ఫీల్ అవుతున్నారు. అంతేకాదు బిగ్ బాస్ అలాగే నాగార్జున ఇమ్ముని ఆకాశానికి ఎత్తినట్టే ఎత్తి దించేశారని ఫైర్ అవుతున్నారు. మరి emmanuel విషయంలో ఏం జరిగింది? ఇంతకీ అతను అందుకున్న రెమ్యునరేషన్ ఎంత? డాక్టర్ అమ్మాయి నిజంగానే పెళ్లి చేసుకోబోతున్నాడా? అసలు emmanuel కి వర్షకి మధ్య ఏం జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒక కమెడియన్ గా తనకంటూ గుర్తింపు తెచ్చుకుని బిగ్ బాస్ వరకు వచ్చాడు emmanuel. అలా షో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఫుల్ ఎనర్జీగా కనిపించి తన కామెడీ టైమింగ్ తో అందరినీ బాగా ఎంటర్టైన్ చేశాడు. అంతేకాదు బిగ్ బాస్ టీం కూడా ఇమ్ము వైపే ఎక్కువ కెమెరాస్ పెట్టి హైలైట్ చేశారు. ఇంకా నాగార్జున ప్రతి వారంలో emmanuel ని తెగ ఎత్తాడనే చెప్పాలి. ఇక తను తప్పులు చేసినా కూడా వెంటనే ఒప్పేసుకునేవాడు emmanuel. ఇలా కామెడీ విషయంలోనే కాదు, ఎమోషనల్, తెలివితేటలు, మంచితనం, ఫ్రెండ్షిప్ వంటి విషయాల్లో అందరికీ బాగా నచ్చాడు. టాస్కుల్లో, ఆటల్లో బాగా కనిపించాడు. అయితే టికెట్ టు ఫినాల్లో మాత్రం కళ్యాణ్ తో చేతులు కడపడంతో అది emmanuel కి మైనస్ అయింది. సింగిల్ గా ఆటలాడి గెలిచిన emmanuel చివరికి మరొకరితో జోడీ కట్టి పక్క వాళ్ళని ఓడించాలని చూడడం చాలా మందికి నచ్చలేదు. అయినప్పటికీ దీనికే అతన్ని నాలుగో స్థానంలో పెట్టారా అనేది అతని ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. అందరూ కలిసి అతన్ని ఓడించారని, కమెడియన్స్ కప్పు గెలవలేరని మళ్లీ చూపించారని అంటున్నారు. ఏదేమైనా emmanuel మాత్రం తను క్యారెక్టర్ తో అందరి మనసుల్లో మంచి అభిమానం అయితే సంపాదించుకున్నాడు. ఇక emmanuel Remuneration విషయానికి వస్తే వారానికి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున రెమ్యునరేషన్ తీసుకున్నాడట. అలా పదిహేను వారాలకు గాను మొత్తంగా ముప్పై నాలుగు లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ గా సంపాదించాడట. ఇక emmanuel త్వరలోనే తాను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోనున్నాడని తెలిసింది. నిజానికి emmanuel bigg boss కి వచ్చిన తర్వాత అతనికి ఒక లవర్ ఉండేదని చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోయారు. కానీ ఆమె ఎవరు అనే విషయాన్ని చెప్పలేదు. అయితే emmanuel కి కాబోయే భార్య గురించి ఆయన అన్న వంశీ రివీల్ చేశాడు. emmanuel గర్ల్ ఫ్రెండ్ ఉందని, కానీ ఆమెవరో ఎవరికీ తెలియదని, తనకి మాత్రమే తెలుసని అన్నాడు. emmanuel bigg boss లో ఉన్నాడు కాబట్టి సోషల్ మీడియాలో చాలా మంది అమ్మాయిల ఫోటోలు పెట్టి ఈమె అతని గర్ల్ ఫ్రెండ్ అని చెప్తూ తనని కూడా ట్యాగ్ చేస్తున్నారని, కానీ ఆ అమ్మాయికి ఇబ్బంది కాకూడదనే ఆమె పేరు చెప్పడం లేదని అన్నాడు. ఇక emmanuel గర్ల్ ఫ్రెండ్ ఒక డాక్టర్ అని, స్టడీస్ కంప్లీట్ చేసుకోవడం కోసం బయట ఉందని, ఆమెకి ఎలాంటి ప్రాబ్లం రాకూడదని ఇలా సీక్రెట్ గా మెయింటైన్ చేస్తున్నామని, అయితే emmanuel bigg boss నుంచి బయటికి రాగానే అతనే ఆమె ఎవరో ప్రకటిస్తాడని, అంతేకాదు అతను రాగానే ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేస్తామని వంశీ అన్నాడు. దాంతో ఈ క్రమంలో త్వరలో emmanuel పెళ్లి చేసుకోబోతున్నట్లయితే తెలుస్తోంది. emmanuel జూన్ ఒకటిన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో క్రిస్టియన్ మతానికి చెందిన పేద కుటుంబంలో జన్మించాడు. తండ్రి పేరు అమరయ్య, తల్లి పేరు ఆదమ్మ.
వీళ్ళు వ్యవసాయం, కూలి పనులు చేస్తూ తమ జీవితం గడుపుతూ ఉంటారు. emmanuel కి ఒక అన్న కూడా ఉన్నాడు. emmanuel తన ఊర్లోనే ప్రభుత్వ పాఠశాలలో స్కూలింగ్ ని కంప్లీట్ చేయగా ఆ తర్వాత అక్కడే ఇంటర్, డిగ్రీ కూడా పూర్తి చేశాడు. అయితే emmanuel కి చిన్నప్పటి నుంచి నటన అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది. ఇక తను డిగ్రీ తర్వాత చిన్న జాబ్ చేసినప్పటికీ నటన మీద ఇంట్రెస్ట్ అనేది పోలేదు. చదువుకుంటున్న సమయంలో తన ఫ్రెండ్స్ తో బాగా కామెడీ చేస్తూ ఉండడంతో వాళ్ళు కూడా నీలో చాలా టాలెంట్ ఉంది, సినిమాల్లో ట్రై చేయమని సలహాలు ఇవ్వడంతో emmanuel కి తన మీద తనకి మరింత కాన్ఫిడెంట్ పెరిగింది. దీంతో ఎలాగైనా తను మంచి నటుడవ్వాలని, ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు ఒప్పుకోరని, ఎందుకంటే తమ పరిస్థితులు అంతంత మాత్రమే ఉండడంతో మళ్లీ నటన అంటే డబ్బులు సంపాదించడానికి సమయం పడుతుందని ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా హైదరాబాద్లో జాబ్ చేస్తాను అని చెప్పి చేస్తున్న జాబ్ వదులుకుని హైదరాబాద్కి వెళ్లి అవకాశాల కోసం బాగా ట్రై చేశాడు. అతడు హైదరాబాద్కి వచ్చిన సమయంలో కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే అతని చేతిలో ఉన్నాయి. ఇక అన్నపూర్ణ స్టూడియోకి రెగ్యులర్గా వెళ్తూ అక్కడేమైనా ఛాన్స్లున్నాయా అని పదే పదే అడుగుతూ ఉండేవాడు. ఆ సమయంలో అతన్ని చూసిన వాళ్ళు ఎప్పుడైనా అద్దంలో నీ ముఖాన్ని చూసుకున్నావా అంటూ ఎగతాళి చేసేవారు. మరికొందరు నానా రకాలుగా అంటూ చీదరించుకునేవారు. అయినప్పటికీ తన ప్రయత్నాల్ని ఆపలేదు emmanuel. ఇక డబ్బుల కోసం సొంతగా స్కిట్లు రాసుకుని చిన్న చిన్న ఈవెంట్లలో కామెడీ స్కిట్లు చేస్తూ ఎంతో కొంత తన ఖర్చులకి సంపాదించుకునేవాడు. అలా ఒకవైపు ఇలా చేస్తూనే మరోవైపు సినిమాల్లో ప్రయత్నాలు చేసేవాడు. కేవలం సినిమాల్లోనే కాకుండా ముందు ఇండస్ట్రీకి ఏదో ఒక రకంగా అడుగు పెట్టాలని చిన్న చిన్న ప్రోగ్రామ్స్ లో కూడా ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడు. అలా ఒకసారి పటాస్ షోకి ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలిసి అక్కడికెళ్లి ఎలాగైనా తన టాలెంట్ ని నిరూపించుకోవాలని అనుకున్నాడు. ఇక దగ్గర డబ్బులు లేకపోవడంతో ఒక స్నేహితుడి దగ్గర డబ్బులు తీసుకుని ఆడిషన్కెళ్లి అక్కడ పాల్గొనగా తన టాలెంట్ తో తన కామెడీతో అందరినీ మెప్పించగా అలా పటాస్ షోలో సెలెక్ట్ అయ్యాడు. ఇక ఫస్ట్ స్కిట్ తోనే అక్కడున్న ఆడియన్స్ ని తెగ నవ్వించాడు. దీంతో తనకి పటాస్ ద్వారా సపోర్ట్ దొరకడంతో తన ఇంట్లో వాళ్ళకి తను పటాస్ షోలో సెలెక్ట్ అయ్యానని అని తెలిపాడు. అప్పటి నుంచి తను స్టాండప్ కమెడియన్ గా తన లైఫ్ ని స్టార్ట్ చేయడం మొదలుపెట్టాడు. అలా అక్కడ తన కామెడీ స్కిట్లతో అందరినీ నవ్వించి మెల్లిమెల్లిగా జబర్దస్త్ లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇక జబర్దస్త్ లో కూడా తన నటనతో తన కామెడీ టైమింగ్ తో అందరినీ నవ్వించాడు. తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ ని సంపాదించుకున్నాడు. ఇక జబర్దస్త్ లో వర్షాతో కలిసి చేసిన స్కిట్లు బాగా క్లిక్ అయ్యాయి. రియల్ లైఫ్ లో ఉండే కపుల్స్ ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగా ఉంటూ ఆ విధంగా మాట్లాడుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉండేవాడు. అలా అప్పటి వరకు జబర్దస్త్ లో సుధీర్ రష్మిల పేర్లు వినిపించగా తర్వాత నుంచి emmanuel వర్ష పేర్లే బాగా వినిపించాయి. దీంతో అతని క్రేజ్ మరింత పెరిగిపోయింది. అయితే వర్షతో అంత క్లోజ్ గా స్కిట్లు చేయడం, అలాగే ఫ్రీ టైంలో ఆమెతో రీల్స్ చేస్తూ ఉండడంతో వీరిద్దరి మధ్య నిజంగానే లవ్ నడుస్తోందని, త్వరలో పెళ్లి చేసుకుంటారని ఆ మధ్య జోరుగా వార్తలొచ్చాయి. అంతేకాదు వీళ్ళేదైనా ఇంటర్వ్యూలో పాల్గొన్నా కూడా మీ పెళ్ళెప్పుడు అంటూ చాలా మంది అడిగారు. కానీ తమ మధ్య అలాంటిదేం లేదని, ఫ్రెండ్స్ మాత్రమేనని, కేవలం షోల్లో రేటింగ్ కోసం అలా చేస్తూ ఉంటామనైతే క్లారిటీ ఇచ్చారు. ఇక emmanuel చేసే స్కిట్లు అన్ని ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గా ఉండేవి. కేవలం జబర్దస్త్ లోనే కాకుండా ఇతర షోల్లో కూడా పాల్గొంటూ బాగా సందడి చేసేవాడు. అలా Jathiratnalu, Kirik boys, Kiladi girls, Sridevi drama కంపెనీతో పాటు ఫెస్టివల్ టైంలో జరిగే ఈవెంట్స్లలో కూడా పాల్గొని సందడి చేస్తూ తెగ నవ్విస్తూ ఉండేవాడు. ఈ క్రేజ్ తో అతనికి వెండితెర మీద కూడా అవకాశాలు వచ్చాయి. అలా కొర్రమీను, గమ్ గమ్ గణేష వంటి మూవీస్ లో చేశాడు. అయినప్పటికీ బుల్లితెరపై బాగా బిజీగానే ఉన్నాడు. ఓసారి తన తల్లిదండ్రులు స్టేజ్ మీదకి వచ్చినప్పుడు తను పడిన కష్టాల గురించి చెప్తూ బాగా ఎమోషనల్ అయ్యాడు. ఆ సమయంలో తన తండ్రి emmanuel గురించి ఈ విధంగా చెప్పుకొచ్చాడు. అసలు తన కొడుకు ఈ స్థాయికి వస్తాడని అనుకోలేదని, తమతో ఉన్నప్పుడు తమ కొడుకు జీవితం ఎలా ఉంటుందో అని భయపడ్డామని, కానీ ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నాడని మురిసిపోయారు. ఇక emmanuel కి ఒక అన్నకు ఉండగా పటాస్ షో సమయంలో డబ్బులు అవసరం ఉంటే తన అన్నయ్యనే తనకి డబ్బులు పంపించేవాడని, తన కోసం తన అన్నయ్య చాలా త్యాగం చేశాడని అన్నాడు. అలా ఎన్నో కష్టాలు పడుతూ ఈ స్థాయికి వచ్చానని అన్నాడు. ఇదంతా ఇలా ఉంటే చూడటానికి కాస్త బొద్దుగా పొట్టిగా నల్లగా ఉండే emmanuel కి చాలాసార్లు ట్రోల్స్ ఎదురయ్యాయి. అయినప్పటికీ వాటిని అయితే పట్టించుకోలేదు. అయితే బిగ్ బాస్ లోకి అడుగుపెట్టే ముందు emmanuel స్టైలిష్ లుక్ ఒకటి బాగా వైరల్ అయింది. అందులో అతడు తక్కువ బరువుతో స్టైలిష్ హెయిర్ తో మంచి డ్రెస్ తో కనిపించగా ఆ ఫోటో చూసి అందరూ షాక్ అయ్యారు. అంత సడన్ గా ఇతనిలో ఇంత చేంజ్ ఎలా వచ్చిందని షాక్ అయ్యారు. ఆ తర్వాత అతనికి బిగ్ బాస్ ఆఫర్ రాగా ఇందులోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు మళ్ళీ మునుపటి లుక్ తో కనిపించగా అది ఎడిట్ చేసిన ఫోటో అని అందరైతే ఫిక్స్ అయ్యారు. ఇక బిగ్ బాస్ లోకి వచ్చాక emmanuel ఎప్పట్లాగానే కామెడీలు చేస్తూ ప్రేక్షకుల్ని మరింతగా ఆకట్టుకున్నాడు. అందరితో చాలా సరదాగా ఉన్నాడు. ఇక ఇమ్ము ఇప్పటివరకు యాభై లక్షల రూపాయల నుండి కోటి రూపాయల వరకు సంపాదించాడని, తమ సొంత ఊర్లో ఒక ఇల్లు కట్టుకున్నాడని, హైదరాబాద్ లో అపార్ట్మెంట్ లో ఒక ఫ్లాట్ కొన్నాడని, సొంతగా ఒక కారు కూడా కొన్నాడని తెలుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి emmanuel గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.